తెలుగుదేశం పార్టీ గెలిచిద్దాం
పక్కా.
పక్కా.
అంటే ఆయన వాళ్ళే దేనికి గెలుస్తారు అనుకుంటున్నారు? తెలుగుదేశం పార్టీ దేనికి గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎందుకంటే అభివృద్ధి లేదు, పిల్లలు చదువుకున్న పిల్లలు పాడైపోతున్నారు ఉద్యోగాలు లేక. గంజాయి అన్నీ మామూలు ఇచ్చలుడిగా జరుగుతున్నాయి. పరిపాలన బాగలేదని అనుకుంటున్నాను.
అంటే గత 5 సంవత్సరాల క్రితం పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
5 సంవత్సరాల క్రితం పరిస్థితి పనులు అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది, పర్వాలేదు 5 సంవత్సరాల క్రితం. మరి ఈ 5 సంవత్సరాల్లో మరి రోడ్లు లేక అధ్వానం, పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక. మా పిల్లోడే ఉన్నాడు, ఇంజనీరింగ్ అయిపోయింది, ఈ క్యాంపస్ సెలక్షన్లు వచ్చింది, ఇంతవరకు పిల్లల ఉద్యోగాలు లేవు. మన ఏపీలో అసలు ఎక్కడా లేవు. ఇంకేం వస్తుంది సార్?
మరి జగన్మోహన్ రెడ్డి మేము లక్షలాది ఉద్యోగాలు ఇచ్చానంటున్నాడు.
ఏడిచ్చారండి లక్షలాది ఉద్యోగం? మరి మాకో తెలియదు, మరి ఆయన ఎక్కడ ఇచ్చాడు మనకు తెలియదు
అందరూ బ్రహ్మాండంగా సుభిక్షంగా అన్ని అందరికి పథకాలు ఇస్తున్నాము, లక్షలాది ఉద్యోగాలు ఇచ్చాము, అందరికి సంక్షేమం అందిస్తామన్నారు.
సార్. ఆయన పథకాలు ఇచ్చేది సార్ మాకు. మీరు ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటున్నారు, మీరు ఉద్యోగం చేస్తే మీ కుటుంబం గడిచింది, కానీ ఆయన ఇచ్చే సంవత్సరానికి 10,000 సరిపోతాయా మీకు? 10,000 చాలవు కదా. అది మన ఉద్యోగం కల్పిస్తే మన పిల్లలు మన భవిష్యత్తు మనకు బాగుంటుంది. అంతేగాని వాడిచ్చే 5,000 10,000 కోసం మనం ఆశపడితే మనం ఎడజాగిద్ది. ఇప్పుడు మేము పని చేసుకునే వాళ్ళం, ఇవాళ పని లేదు, పని లేదు మాకు రూపాయి ఆదాయం రాదు కదా. ఏదో పిల్లలు ఉద్యోగం ఉంటే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు ఇది అవుతారు, మనకు బాగుంటుంది. అంతేగాని పిల్లలు ఇది లేకోకుండా ఇది ఇచ్చి ఏముంది? ఈ పథకాలు వేస్ట్ కదండి. పథకాలు పెట్టేముంది, సంవత్సరానికి 10,000 ఇస్తారు, 15,000 ఇస్తారు, గడవదుగా మనకి.
కానీ ఉపాధి ఉంటే
ఏదైనా ప్రతి ఇంటికి ఉపాధి ఉంటే ఉపాధి కల్పిస్తే మీలాంటి మేము ట్యాక్సులు కట్టి మేము ఇస్తాం. ఇప్పుడు మేము మాకు ఒక 50,000 జీతం వచ్చింది అనుకోండి సార్, మీకు ట్యాక్స్ రూపాయలు మీ గవర్నమెంట్కి 5,000 ఎంతో మీకు వచ్చింది, మాకు అది కల్పించాలి. కానీ మీరు ఇచ్చే 5,000 ముష్టి కోసం మేము ఎదురు చూసే కట్టుంటే మీకు మేము అన్నాలన్నా మేము ఇది తేరం కదా.
అంటే ఇప్పుడు ప్రభుత్వ పరిపాలనలో అభివృద్ధి లేదంటారా?
అభివృద్ధి లేదు. సంక్షేమ పథకాలు ఇచ్చినా అది 10% వస్తున్నాయి కానీ మిగతా వాళ్ళకి రావు. అయినా సంక్షేమ పథకాలు వేస్ట్ అసలు నన్ను అడిగితే. అది
అప్పు తీసుకొచ్చి ఎందుకు ఇస్తాను చెప్పి అంటారు మీరు? అప్పు తీసుకొచ్చి పథకాలు.
మరి అప్పే కదండి. ఇప్పుడు రేపు పొద్దున కట్టేది ఆయన చేసి అప్పు వెళ్ళాడు, రేపు కట్టేది మనందరి మీదగా. ఇప్పుడు వాళ్ళ పేపర్లు వేశారు, ఇంటి పన్ను మళ్ళీ పెరిగిందని చెప్పని ఇప్పటికి 3 సార్లు 4 సార్లు పెంచారు, మళ్ళీ ఇంటి పన్ను పెరిగిందని వాళ్ళ పేపర్లు వేశారు.
అయ్యా
ఇంకా అన్నీ పెంచుకుంటూ పోతే కరెంటు ఛార్జీలు ఇదివరకు 300 350 వస్తే మాకు గొప్ప, అటువంటిది ఇప్పుడు 800 900 ఒకసారి 1200 కూడా వస్తుంది. మరి ఇవన్నీ మనకి ఆర్థికంగా భారమే కదా.
అవును,
నూనె ప్యాకెట్లు లెక్కించి ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, అల్లం అన్నీ మొత్తం రేట్లు పెరిగిపోతే ఇక సామాన్యుడు పైకి అట్ట మాకు ఆదాయం పెరగట్లా, నిత్యావసర ఖర్చులన్నీ పెరిగిపోతుండే, బాగా పెరిగిపోతున్నాయి.
బాగా పెరిగిపోతున్నారు.
ఇంకా ఏందండి మేము బతికేది మాలాంటి వాళ్ళు?
ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఎటువంటి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీ ప్రభుత్వం వస్తే కొద్ది పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ ఉపాధి కలిగిద్దని చెప్పని మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు ఒక మాట అంటున్నారండి, చంద్రబాబు నాయుడు గారు అంతకన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తా అంటున్నారు, డబ్బులు ఏ విధంగా
సంక్షేమ పథకాలు ఇయ్యక్కర్లేదు సార్, మాది అదే చెబుతున్నాం, సంక్షేమ పథకాలు ఇయ్యక్కర్లా, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే చాలని మేము అన్నాం. చంద్రబాబు నాయుడు వస్తే సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ పెరుగుతాయి, అందుకని ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని చెప్పి మేము భావిస్తున్నాం. కనుక టీడీపీ వస్తే మంచిదని అనుకుంటున్నాం.
సార్ ఒక మాట చంద్రబాబు ఒక మాట, నేను కనుక వచ్చే సంపద సృష్టిస్తాను, దాని ద్వారా వచ్చే డబ్బులతో మీకు సంక్షేమాన్ని అందిస్తాను అంటున్నారు. కరెక్టేనా కదా?
అదే సార్, నేను అదే చెబుతున్నాను సార్, చంద్రబాబు నాయుడు వస్తే సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, దాని మీద కట్టే ట్యాక్సీల రూపేనా ఈ రూపేనా డబ్బులు వస్తాయి, పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళు దాని వాళ్ళ రూపేనా డబ్బులు వస్తాయి. సంపద సృష్టించాలంటే మనకు ఉద్యోగ అవకాశాలు అవి ఉండాలి కదా సార్. ఎంతకాడికి అప్పు తీసుకొచ్చి పప్పుకూళ్ళలాగా నువ్వు 1000 రూపాయలు తీసుకొస్తున్నాడు ఆయన, ఒక 100 రూపాయలు పంచుతున్నాడు జనాలకి, మిగతా 900 ఎడిపోతున్నాయి అడిగేవాళ్ళు లేరు. మరి ఇంకేంది ఆయన చేసేది? రేపు 1000 రూపాయలు మనం కట్టాల్సిందే కదా జనాల సొమ్ము. ఆయన కట్టడు, చంద్రబాబు నాయుడు కట్టడు, ఎవరు కట్టరు, మన జనాల మీదే వేస్తారు. నిత్యావసర సరుకులు కానీ ఏదైనా కానీ ట్యాక్సీల రూపాయన మనకు మీద వేస్తారు.
రేటు మీద
అందుకని అప్పు చేసి పప్పు కూడా కాదు సార్, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించండి. అసలు ముందు మెయిన్ గంజాయి, చదువుకునే పిల్లలు ఎక్కడ చూసినా కూడా గోళ్ళ మీద కూర్చొని గంజాయి సిగరెట్లు తాగటం, మందు తాగటం, అసలు అది ఫ్యాషన్ లాగా తయారైంది. విపరీతం మద్యం గంజాయి విపరీతం అయిపోయింది సార్ ఈ 5 సంవత్సరాలు గవర్నమెంట్లో. నేను అంతమంది పిల్లల్ని చూసా కానీ అసలు ఎంతో ఏం లేదు, మరీ దారుణం అసలు. పిల్లలు ఏ మీటింగులకి ఇది వచ్చినా కూడా ఫుల్గా మందు తాగటం, గంజాయి వేసుకొని రావటం, పిల్లల భవిష్యత్తు మాత్రం నాశనం అయిపోయింది సార్ ఈ 5 సంవత్సరాల్లో. నేను చెప్పేది,
అందరూ బ్రహ్మాండంగా సుభిక్షంగా అన్ని అందరూ పథకాలు ఇస్తున్నాము.
మీరు ఉద్యోగం చేస్తే మీ కుటుంబం గడిచిద్ది కానీ ఆయన ఇచ్చే సంవత్సరానికి 10,000 సరిపోతాయా మీకు? 10,000 చాలవు కదా. అది మన ఉద్యోగం కల్పిస్తే మన పిల్లలు మన భవిష్యత్తు మనకు బాగుంటుంది. అంతేగాని వాడిచ్చే 5,000 10,000 కోసం మనం ఆశపడితే మనం ఎడజాగిద్ది. ఇప్పుడు మేము పని చేసుకునే వాళ్ళం, ఇవాళ పని లేదు, పని లేదు మాకు రూపాయి ఆదాయం రాదు కదా. ఏదో పిల్లలు ఉద్యోగం ఉంటే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు ఇది అవుతారు, మనకు బాగుంటుంది. అంతేగాని పిల్లలు ఇది లేకోకుండా ఇది ఇచ్చే ఏముంది, ఈ పథకాలు వేస్ట్ కదండి. పథకాలు పెట్టేముంది, సంవత్సరానికి 10,000 ఇస్తారు, 15,000 ఇస్తారు, గడవదుగా మనకి.
అదే ఉపాధి ఉంటే.
ఏదైనా ప్రతి ఇంటికి ఉపాధి ఉంటే ఉపాధి కల్పిస్తే మీలాంటి మేము ట్యాక్సులు కట్టి మేము ఇస్తాం. ఇప్పుడు మేము మాకు ఒక 50,000 జీతం వచ్చింది అనుకోండి సార్, మీకు ట్యాక్స్ రూపాయలు మీ గవర్నమెంట్కి 5,000 ఎంతో మీకు వచ్చింది, మాకు అది కల్పించాలి. కానీ మీరు ఇచ్చే 5,000 ముష్టి కోసం మేము ఎదురు చూసే కట్టుంటే మీకు మేము అన్నాలన్నా మేము ఇది తేరం కదా.